హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So ఈ రోజు మీకు అందించబోతున్న స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి, సో బ్యాగ్ ఐటమ్స్ లో త్రీ పీస్ సెట్స్ లో చాలా మంది అడుగుతున్నారు, three piece sets bag items ఈ సీజన్ కి ప్రత్యేకంగా కావాలని. సో అంతేకాకుండా ఈసారి మీకోసం స్పెషల్ ప్రైసెస్ లో కూడా రెడీ చేసేసాము. సో అసలు ఆలస్యం చేయకుండా మనం అయితే ఆ త్రీ పీస్ బ్యాగ్ ఐటమ్ లోకి అయితే వెళ్ళిపోదాం. మంచి బ్రాండెడ్ నుంచి ఈ రోజు ఒక వీడియో అయితే మీకైతే అందించేస్తున్నాను. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ రోజు ఆ త్రీ పీస్ బ్యాగ్ ఐటమ్ ఏంటో మన వీడియోలోకి వెళ్ళి త్రీ పీస్ సెట్స్ లో మీకు పటియాలా ఇప్పుడైతే ఈ సీజన్ కి ఖచ్చితంగా, సో పటియాలా స్పెషల్ గా మీకు వాంటెడ్ అయితే ఉంటుంది. సో వీటిలో ఇప్పుడు ఏం సైజెస్ అవైలబుల్ ఉన్నాయో కూడా చెప్తాను మీకు. వచ్చేసరికి XL, XXL, XXXL మూడు సైజెస్ లో కూడా ఇప్పుడైతే అవైలబుల్ గా ఉన్నాయి. సో ఫస్ట్ ఈ ఐటమ్ గురించి చెప్తా చూడండి. ఇది వచ్చేసరికి మొత్తం కూడా 90% కాటన్ ఉంటుంది, 10% సిల్క్ మిక్సింగ్ తో వస్తుంది. సో గమనించండి, మళ్ళీ మాకు అంతా కూడా మీరు కాటన్ అని చెప్పారు అని మాత్రం అనొద్దు. 90% కాటన్ ఉంటుంది, 10% మాత్రం సిల్క్ మిక్సింగ్ ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి దగ్గర దగ్గర 5 ఇయర్స్ నుంచి కంటిన్యూగా సూపర్ సేలింగ్ అయితే జరుగుతుంది. సో ఇది పటియాలా అనమాట. ఒకసారి ప్యాంట్ చూపిస్తే చూడండి. ఇది వచ్చేసరికి ప్యాంట్ వచ్చేసరికి పటియాలా వస్తుంది. సో మంచిగా స్పెషల్ గా ఉంటుంది, మంచి ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మీకు సైజెస్ కూడా చెప్తున్నా, XL size, XXL size, XXXL size. Dupatta కూడా చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది, 2.5 మీటర్లు చాలా పెద్ద దుప్పట్టా వస్తుంది. మంచి బ్యాగ్ పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో వచ్చేసరికి బుక్లెట్ క్యాట్లాగ్ వస్తుందండి, క్యాట్లాగ్ కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ కాంబినేషన్స్ మొత్తం కూడా సూపర్ గా ఉంటాయి అనమాట. ఒక బ్యాగ్ లో 12 పీసెస్ ఉంటాయి అనమాట. కలర్స్ కనపడుతున్నాయా? ఒక బ్యాగ్ లో 12 పీసెస్ ఉంటాయండి. 12 పీసెస్ కూడా ఒకటి ఎలా ఉంటుంది శాంపుల్ అంటే మీకు ఓపెన్ చేసి కూడా చూపించేశాను. ఇట్లా బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలండి. మళ్ళీ వీటిల్లో నాకు 4 ఇస్తారా, 5 ఇస్తారా, 6 ఇస్తారా అని అడగద్దు. ఇది bag to bag, bag to bag తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. సో ప్రైస్ కూడా చెప్తా చూడండి, సూపర్ ప్రైస్ ఇస్తా మీకు. సో ఒక బ్యాగ్ లో వచ్చేసరికి 12 పీసెస్ ఉంటాయండి. ఇవి వచ్చేసరికి 3 3 6 7. ఒక బ్యాగ్ లో వచ్చేసరికి 12 పీసెస్ ఉంటుంది. 12 పీసెస్ కూడా మీకు ఒకదానికొకటి కలర్ సంబంధం ఉండదు, ఒకదానికొకటి డిజైన్ కూడా సంబంధం ఉండదు. మొత్తం కూడా ఫుల్ బ్యాగ్ అన్నమాట. ఇట్లా మంచి బ్యాగ్ లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ ఐటమ్ మొత్తం కూడా 12 రంగుల మ్యాచింగ్ తో 12 డిజైన్స్ తో మీకైతే రెడీ చేసేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి మేము అందిస్తున్న సూపర్ ప్రైస్. సో ఒక బ్యాగ్ లో 12 12 తీసుకోవాలంటే జస్ట్ 349 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి మనం చెప్పేది పీస్ కాస్ట్ అండి. అంటే ఒక పీస్ కాస్ట్ ధర మనం వీడియోలో ఏది చెప్పినా, నిన్న కూడా ఒక కస్టమరు ఉజ్వల్ శారీస్ 64 చీరలు కలిపి 315 రూపాయలు అనుకుందంట. ఆమె మెసేజ్ పెట్టింది, నేను బిల్లు పెట్టాను 64 చీరలకి సుమారుగా 18,000 పెడితే 315 రూపాయలు అయితే 18,000 బిల్లు పెట్టావేందని అడుగుతుంది. సో ఆ స్క్రీన్ షాట్ కూడా తీసుకున్నాను మన వీడియోలో చూపిద్దామని, కానీ ఇంకా బాగోదులే అని నేను చూపించలేదు. సో తర్వాత ఈ బ్యాగ్ గురించి ఉజ్వల్ శారీస్ 64 కావాలంటే ఇవి వచ్చేసరికి 12 పీసులు కావాలంట. అంటే ఇవి వచ్చేసరికి 12 పీసులు కలిపి 350 రూపాయలు మన వీడియోలో చెప్పామంట అని ఆమె చెప్తుంది. సో మళ్ళీ చెప్తున్నాను, కన్ఫ్యూజ్ వద్దు. మనం చెప్పేది ఒక పీస్ కాస్ట్. పీస్ కాస్ట్ వచ్చేసరికి 349 రూపాయలు ఇంటూ 12 ఉంటాయి. 349 రూపాయలు ఇంటూ 12 పీసెస్ అదనమాట కాస్ట్ వచ్చేసరికి. సో మీరు అస్సలు కన్ఫ్యూజ్ అవ్వద్దు. మ్యాక్సిమం అట్లా ఎవరో ఒకళ్ళు ఇద్దరులే కానీ ఇంకా కన్ఫ్యూజ్ అయ్యే వాళ్ళు ఉన్నారు. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పుడు నేను ఎంత కాస్ట్ పడుతుందో చెప్తా క్లియర్గా కూడా చూడండి. 350 రూపాయలండి. ఇది బ్యాగ్ టు బ్యాగే తీసుకోవాలి, విడిగా 5 పీసులు 6 పీసులు కూడా ఇవ్వము. ఇంటూ 12 అంటే 4200 పడుతుంది. 350 రూపాయలు ఇంటూ 12 పీసులు. ఈ బ్యాగ్ కావాలనుకుంటే 4200 పడుతుంది. ఎక్సెల్ సైజ్ లో, డబుల్ ఎక్సెల్ సైజ్ లో, త్రిబుల్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ గా ఉంది. ఈసారి నేను మీకు అందిస్తున్న కాస్ట్ వచ్చేసరికి మూడు సైజులు కూడా ఒకటే కాస్ట్ లో అందిస్తున్నాను, ఓకేనా? దీంట్లో నెక్స్ట్ ఇంకా ప్రతిరోజు ఈ ఐటమ్ లో కొత్త అప్డేట్స్ అయితే వస్తున్నాయి. ఇంకొక రెండు అప్డేట్స్ ఉన్నాయి, అవి కూడా ముందుకి మరొక ఐటమ్. ఈ రోజు నుంచి ఈ ఐటమ్స్ లో పర్టికులర్ గా ఈ బ్యాగ్ ఐటమ్స్ లో మీకు ప్రతి రోజు కొత్త అప్డేట్ ఇస్తాను. ప్రతిరోజు 5-6 న్యూ డిజైన్స్ అయితే ఓపెన్ చేసేస్తాను. సో ఇప్పుడు సెకండ్ డిజైన్ ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కూడా అంతే, మీకు 90% కాటన్ ఉంటుంది, 10% సిల్క్ మిక్సింగ్ లో వస్తుంది. ఇందాక మనం ప్లెయిన్ చూసాం కదా, అంటే ప్రింటెడ్ చూసాం కదా, దీనికి వర్క్ వస్తుంది చూడండి. మొత్తం కూడా కంప్లీట్ గా వర్క్ వస్తుంది. సో విత్ లైనింగ్ అండి, మర్చిపోయా, ఇందాక దానికి కూడా విత్ లైనింగే వస్తుంది, ఇది కూడా విత్ లైనింగే వస్తుంది, విత్ లైనింగ్ వస్తుంది. ఇందాకది కూడా విత్ లైనింగ్ తోనే వస్తుంది. ఇది కూడా సేమ్ ప్రాసెస్ లోనే ఉంటుంది. 2.5 మీటర్లు పెద్ద దుప్పట్టా వస్తుంది, అట్లాగే పటియాలా ప్యాంట్ వస్తుంది. సో ఈ ఐటమ్ కూడా సూపర్ అంటే సూపర్ ఐటమ్ అండి. ఇది కూడా మామూలుగా ఉండదు, చాలా స్పెషల్ ఐటమ్. ప్రతి దానికి కూడా బుక్లెట్ వస్తుంది. ఇది మనం బుక్లెట్ లో ఏం ఐటమ్ 1 2 3 4 5 6 7 8 మొత్తం 12 పీసెస్ బ్యాగ్ అనమాట. సో 12 పీసులు బ్యాగ్ వస్తుంది. ఇలా కంప్లీట్ గా కస్టమర్స్ ఇలా చూపిస్తేనే మీకు తొందరగా పని కూడా అయిపోతుంది. ఏది కావాలో సెలెక్ట్ చేసుకోమ్మా, ఆ ఐటమ్ తీసిస్తానని కూడా చెప్పేయచ్చు. సో చూడండి, ఈసారి మీకోసం ఇంకా స్పెషల్ ప్రైస్ లో రెడీ చేశా. నేను చెప్పాను ఈ ఐటమ్ పర్టికులర్ గా ఈ స్పెషల్ ఐటమ్ మీకు అన్ని కూడా స్పెషల్ ప్రైసెస్ లో దొరుకుతుంది. చూడండి, ఒకటి ఓపెన్ చేశాను టాపు, ప్రతి దానికి కూడా వర్క్ వస్తుంది, పెద్ద దుప్పట్టా వస్తుంది, పటియాలా ప్యాంట్ వస్తుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి 12 రంగుల మ్యాచింగ్ కూడా ఒకసారి చూపిస్తా చూడండి. దీంట్లో 12 రంగుల మ్యాచింగ్ ఎలా వస్తుంది, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఇది కూడా బుక్లెట్ లో అంటే బ్యాగ్ లో ఏ కలర్స్ అయితే వస్తుందో బుక్లెట్ లో ఏవైతే ఉంటుందో బ్యాగ్ లో కూడా అవే మ్యాచింగ్ ఉంటుంది. 12 కూడా 12 డిజైన్స్ ఉంటాయి, 12 కూడా 12 రంగులు ఉంటాయి. చాలా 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 సూపర్ గా ఉంటుంది ఐటమ్.
సో ఈసారి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. సో ఈ ఐటమ్ వచ్చేసి last one Kalamkari print. So Kalamkari prints, Ajrakh prints, మొత్తం కూడా హెవీ ఫాయిల్స్, మొత్తం కూడా మల్టీ కలర్స్, అన్ని కూడా సూపర్ గా ఉంటాయి అనమాట. So today special offer price నేను మీకు ఈ వర్క్ ఐటమ్ లో అందిస్తున్నాను. సో ఇంతకు ముందు ఇది ప్రైస్ మీ అందరికీ ఐడియా ఉంది, ఏం ప్రైస్ అమ్మాం మనం అనేది. సో ఇప్పుడు మీకు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసేసాను. ఈ ఐటమ్ వచ్చేసరికి నేను మీకు అందిస్తున్నాను జస్ట్ 379 రూపీస్ మాత్రమే. కేవలం 379 రూపాయల్లో, మీరు వింటుంది కరెక్టే ప్రైస్, 379 రూపాయలు విత్ హెవీ వర్క్తో కంప్లీట్ గా బార్డర్ అంతా కూడా, బాటమ్ అంతా కూడా వర్క్తో ఒక మంచి బ్రాండెడ్ నుంచి అందిస్తున్నానండి. విత్ లైనింగ్ తో, పటియాలా ప్యాంటుతో సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఈ ప్రైస్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీకోసం అందిస్తున్న special offer price just 379 rupees మాత్రమే. కానీ బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలండి. బ్యాగ్ కింద వస్తే 12 వస్తాయి. బ్యాగ్ టు బ్యాగ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే ఈ స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. ఒకవేళ చాలా మంది మాకు ఇవి బేల్ టు బేల్ అంటే ఒక బేలులో 192 పీసులు వస్తాయి. అట్లా ఎవరికైనా మేము మొత్తం బేల్ టు బేల్ తీసుకుంటాం అనుకుంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. మీకు ఇంకా స్పెషల్ ప్రైస్ ఏమైనా ఉంటే నేను ఖచ్చితంగా మీకోసం అయితే చేసి పెడతాను. ఓకేనా? సో ఈ ఐటమ్ నేను మీకు అందిస్తున్న ప్రైస్ 379 రూపీస్ మాత్రం. వచ్చేసరికి XL, double XL, triple XL మూడు సైజెస్ లో కూడా స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది, రెడీగా ఉంది. So XL, double XL, triple XL మూడు సైజెస్ కూడా ఒకటే ప్రైస్ 379 రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఆఫర్ లో మీకోసం. సో ఇప్పటివరకు అయితే మరి సైడ్ కట్స్ లో 3 పీస్ పటియాలా చూపించాను. మాకు అంబరిల్లాలో కావాలి, అంబరిల్లాలో కావాలి, స్పెషల్ ప్రైస్ లో కావాలి, కొత్త డిజైన్ కావాలి. సో ఖచ్చితంగా అందిస్తాను మీకోసం. Surat Bombay discount store ప్రతిరోజు మీకు కొత్త మోడల్స్ అయితే మీకు ఖచ్చితంగా ప్రతి వీడియోలో మీకు కొత్త మోడల్స్ దొరుకుతాయి. మీరు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త వెరైటీస్ ఖచ్చితంగా అందిస్తాను. సో మీరు అడిగినట్టుగానే ఇప్పుడు ఓపెన్ చేస్తా చూడండి. హెవీ రేయాన్ ఫాయిల్ అనమాట. హెవీ వస్తుంది రేయాన్ ఫాయిల్. సో చూడండి, ఇది కూడా కంప్లీట్ గా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి. అంబ్రెల్లాలో సరే స్పెషల్ అంబ్రెల్లా వస్తుంది. సో అంబ్రెల్లాలో హెవీ ఫాయిల్లో హెవీ రేయాన్ లో వర్క్ చూడండి. నెక్ వర్క్ మొత్తం స్పెషల్ గా ఉంటుంది నెక్ వర్క్ వచ్చేసరికి. సో 3/4 హ్యాండ్స్ లో చూడండి, మంచి ప్యూర్ కాటన్ దుప్పట్టా సూపర్ గా ఉంటుంది. ప్యూర్ కాటన్ దుప్పట్టా వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చాలా పెద్ద కాటన్ దుప్పట్టా 2.5 మీటర్స్ తో వస్తుంది. సో అంతేకాకుండా నెక్స్ట్ ప్యాంటు. సో ఇది వచ్చేసరికి 3 పీస్ సెట్స్ లో అంబ్రెల్లాలో మోడల్ అనమాట. సో దీంట్లో ఏం సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి? సో దీంట్లో వచ్చేసరికి ఇది కొంచెం మీకు మంచి ఆఫర్ లోనే ఉంది. 8 పీసెస్ ఉన్నాయి. ఇందాక మీకు 12 పీసెస్ లో ఉన్నాయి కదా, ఇవి సింపుల్ గా 8 పీసెస్ లోనే ఉంది. మంచి క్యాట్లాగ్ బుక్ వెరైటీ. ఈ ఐటమ్ వచ్చేసరికి దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే నెక్ వర్క్స్ మారుతాయండి. ఇక్కడ ఒకసారి నేను క్యాట్లాగ్ చూపిస్తా చూడండి, మీకు క్యాట్లాగ్ చూపిస్తా చూడండి. నెక్ వర్క్స్ మారుతాయి చూడండి. ఇది ఇట్లా తబలా వర్క్ వచ్చింది, నెక్స్ట్ ఇది ఇలా స్క్వేర్ వర్క్ వచ్చింది, ఇది వీ నెక్ వచ్చింది. సో చూడండి, ఇది ఈ నెక్ వచ్చింది. ఇట్లా నెక్స్ మారితే మీకు ఇప్పుడు లైవ్ లో చూపిస్తాను మీకు అన్ని కూడా. సో నెక్స్ ఎలా వస్తాయి ఏంటి అనేది. సో ఇలా బుక్లెట్ లో ఉండే మొత్తమే వస్తాయి మీకు. ఇది నెక్స్ వస్తాయి ఒక మంచి బ్రాండెడ్ నుంచి అండి, సూపర్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి అంబ్రెల్లా ఫ్రాక్. ఆల్రెడీ మీకు ఒకటి ఓపెన్ చేశాను, ఒకవేళ స్కిప్ కొట్టి మీరు వెళ్ళుంటే కనుక చూడండి, మొత్తం కూడా ఎంత కూడా స్పెషల్ వర్క్ వస్తుంది. ఇది ప్యూర్ హెవీ రేయాన్ ఫాయిల్ అనమాట, ప్యూర్ హెవీ వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసరికి 8 కలర్స్ మ్యాచింగ్ ఉంటుంది. ఈ ఐటమ్ లో కూడా మీకు XL size, double XL size రెడీగా ఉంది. XL size, double XL size రెడీగా ఉంది. ఇది సూపర్ ఐటమ్. ఈ ఫెస్టివల్ కి ఈ ఐటమ్ మాత్రం ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోండి, చాలా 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 స్పెషల్ గా ఉంటుంది. ఇది బ్యాగ్ మొత్తం కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది, పెద్ద దుప్పట్టా వస్తుంది, వర్క్ వస్తుంది, మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో ఇది వచ్చేసరికి జస్ట్ 8 పీసెస్ ఉంటాయండి. ఒక బ్యాగ్ లో వచ్చేసరికి 8 పీసెస్ ఉంటాయి. సో కంప్లీట్ గా టాప్ ఎలా వస్తుంది ఏంటి అనేది మీకు ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసి చూపించాను. కలర్స్ మ్యాచింగ్ కూడా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. ఫుల్ అంటే ఫుల్ మజా వస్తుంది ఈ ఐటమ్ మాత్రం. సో ఈ రోజు మీకోసం ఒక స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేసేసాను. సో surat Bombay discount store నుంచి మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ అందిస్తున్నాను. మంచి umbrella heavy fabric, heavy frock, 3 piece sets లో జస్ట్ ఒక మంచి బ్రాండెడ్ నుంచి నేను చెప్పే ప్రైసెస్ మీరు వింటే కనుక ఫుల్ హ్యాపీ అవుతారు. సో XL, double XL అయితే ప్రజెంట్ స్టాక్ రెడీగా ఉంది. 3XL కూడా ఎవరికైనా కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్. ఒకవేళ స్టాక్ రెడీగా ఉంటే XXXL అది కూడా నేను మీకు సేమ్ ప్రైస్కే అందిస్తాను, సేమ్ రేటే ఇస్తా. XL, double XL, triple XL ఏ సైజ్ అయినా సరే ఈ ఆఫర్లో మీకు సేమ్ ప్రైస్కే ఇస్తా. అవైలబుల్ ఉంటే 3XL మీరు అడగండి, నేను బిల్ పెడతాను. ఒకవేళ ప్రజెంట్ అయితే XL, double XL రెడీగా ఉంది నేను చూసిన స్టాక్లో. సో చూడండి, 8 కలర్స్ కాంబినేషన్. సో ఈ ఐటమ్ వచ్చరికి ఈ రోజు మీకోసం అందిస్తున్న స్పెషల్ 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 ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 499 రూపీస్ మాత్రమే, కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇది 3 పీస్ సెట్స్ లో అంబ్రెల్లాలో స్పెషల్ గా మీకోసం రెడీ చేసిన స్పెషల్ ప్రైస్. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. మా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఈ ఐటమ్ లో ఈ వీడియోస్ లో అంటే ఈ టైప్ ఆఫ్ మోడల్స్ లో దగ్గర దగ్గరగా 25+ న్యూ డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్రతి రోజు కొత్త మోడల్స్ వస్తున్నాయి వీటిల్లో. సో ఖచ్చితంగా మీరు కూడా తొందరగా స్టోర్కి అయితే రండి, ఇలాంటి ఐటమ్స్ ఇలాంటి ఫ్యాన్సీ డిజైన్స్ కావాలి అనుకుంటే. సో మా స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. సో ఈ ఐటమ్ 499 రూపీస్ లో మీకోసం స్పెషల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ ని మరిన్ని అప్డేట్స్ కోసం. నెక్స్ట్ వీడియో కోసం రెడీగా ఉండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఇవి బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలండి, మళ్ళీ దీంట్లో హాఫ్ అనేది అయితే ఇవ్వరు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే మేము ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. జై హింద్.